బేస్మట్టం ఏమో అప్పుడు జగన్ ప్రభుత్వంలో వేసుకున్నాం.
ఆ!
ఇప్పుడు మా డబ్బులతో పైకి లేపాం స్లాబ్ హైట్.
ఆ!
అది
అంతేగాని ఈ ప్రభుత్వం వారు ఏం సహాయం చేయలా.
ఇంకా లేదు.
ఆ!
ఉమ్.
అడిగారా మరి ప్రభుత్వం వారిని సచివాలయంలో ఏమంటున్నారు?
ఆ, అడిగాము. అసలు టాటర్ ఇసుక్కే వాళ్ళు ఇదే అది అన్నారు.
ఆ!
ఇంకా బిల్లులు ఏం చేస్తారు వాళ్ళు ఇంకా?
ఆ!
ఆ, అది ఆ.
అబ్బా! మీ ఊర్లో ఎవరైనా కట్టుకున్నారా ఇల్లు జగన్ జగన్ గారి హయాంలోనా?
చ- అన్నీ రెడీ అయిపోయినాయి ఇంకా. ఆ, మొత్తం రెడీ అయిపోయినాయి జగన్ ప్రభుత్వంలో.
ఎవరి హయాంలో? జగన్ ప్రభుత్వం.
ఆ, మొత్తం రెడీ అయిపోయినాయి.
ఆ!
ఇళ్ళల్లోకి కూడా వెళ్ళిపోయారు, ఎంత అయిపోయింది ఇంకా.
అబ్బా!
ఉమ్.
ఆ! మరి ఆ రోజున ఎందుకు కట్టుకోలే నువ్వు?
అప్పుడు డబ్బులు అంటే కొంచెం ప్రాబ్లంగా ఉండి, ఇప్పుడు వాళ్ళు మెటీరియల్ ఇచ్చినా మేము డబ్బులు వేసుకోవాలి కదా, కూ- కూలీలన్నా ఇవ్వాలి కదా.
ఆ! అవును. కొంత కొంత ఏసుకోవడం. అవును.
అప్పుడు లేక మా దగ్గర ఇంకా ఆగిపోయాం. అలా అలా కొంత డబ్బు చూసుకుని ఇచ్చేసుకున్నాం అది.
ఆ! ఓకే. సరే బాబాయ్.
ఉం.
ఏంటి మీకేమైనా పథకాలొస్తున్నాయా?
అమ్మ అదే ఆ, పిల్లలకి తల్లి ఆ, తల్లికి వందనం అయి పడినాయి.
తల్లికి వందనం. అమ్మఒడి. అంతే.
ఉం.
ఓకే. సరే బాబాయ్.
గ్యాసు డబ్బులు కూడా పడలా, గ్యాస్ డబ్బులు కూడా పడలా.
ఆ? పల్లా. ఆ!
ఆ.
ఓకే.
ఇక్కడికి వెళ్తే కంపెనీ కాడికి వెళ్తామో బ్యాంక్ దగ్గరికి వెళ్ళమంటారు, బ్యాంక్ దగ్గరికి వెళ్తామో కంపెనీ దగ్గరికి వెళ్ళమంటారు.
ఆ!
అప్పటికి గ్యాస్ డబ్బులు పడినాయి, మన ఛార్జీ డబ్బులు అయిపోయినాయి.
ఆ!